హాయ్ అండి. ప్రోమోల మీద ప్రోమోలు, ప్రోమోల జాతర నడుస్తుందా? ఈ రోజు ఎపిసోడ్ అయితే కొద్ది రసవత్తరంగానే కనపడుతుంది, ఎమోషన్ నుంచి ఫైట్ దాకా. ఇంతకీ ఈ టాస్క్ ఓనర్ గా మారడానికి బిగ్ బాస్ అయితే ఓ చిన్న టాస్క్ అయితే ఇచ్చాడు. ఈ టాస్క్ ముగ్గురు స్నేహితులను అయితే విడదీయబోతుంది. ముగ్గురు స్నేహితుల మధ్య వార్ రాబోతుంది. ఆ ముగ్గురులో ఒకరైతే ఓనర్ గా మారడానికి చంద్రముఖిలా మారిపోతున్నారా? ఎవరాలు గెస్. ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. వీడియో మొత్తం చూడ ప్రయత్నించండి. rithuchowdary రచ్చ చేసేస్తుంది. rithuchowdary రఫ్ ఆడిచేస్తుంది. rithuchowdary సౌండ్ సరళగా వినపడుతుంది. ఇది మంచిగా వినపడుతుందా, చెడుగా వినపడుతుందా? రీతు చేసింది పాజిటివ్ గా వెళ్తుందా లేదా నెగిటివ్ గా వెళ్తుందా? ఎక్కడో నిన్న డెమన్ కి రీతుకి ఉన్న ఒక చిన్న కెమిస్ట్రీ, కంటెంట్ కెమిస్ట్రీ వల్ల చూసే వాళ్ళకి ఎక్కడో ఇది కొద్దిగా ఫేవరబుల్ గా చేసింది. Bharani ని కావాలని తీయేశారు, సంచాలకుడిగా ఫెయిల్ అయ్యింది. అలానే సంచాలకుగా ఉన్న రీతు శ్రీజా ప్రియా ట్రాప్ లో పడింది, వాళ్ళు గట్టిగా ఇన్ఫ్లుయెన్స్ చేశారు అని కొద్దిగా సౌండ్ వినపడుతుంది. అట్లానే తన ఫ్రెండ్స్ అయిన Tanuja అలానే immanuel కు దూరంగా వెళ్తుంది, ఎమోషనల్ బ్రేక్ అవుతుంది, వాళ్ళ మధ్య గ్యాప్ వచ్చేసింది. దాన్ని రెక్టిఫై చేసుకునే ప్రయత్నం కూడా చేయట్లేదు. అందులో పనిలో పనిగా ఈ గ్యాప్ ని ఇంకొద్దిగా పెద్దగా పెంచడానికి బిగ్ బాస్ ఒక మెలిక పెట్టేశాడు, ఓనర్ గా అవ్వడానికి అవకాశం ఇచ్చేశాడు. అందులో ఇంకేముంది, చిన్న గ్యాప్ వచ్చిన ఈ ముగ్గురు మిత్రుల కథ ఇప్పుడు ముగ్గురు శత్రువుల వైరం అయ్యింది. ఎవరి వారిలో వాళ్ళు రఫ్ ఆడిస్తున్నారు. మొత్తానికి ఈ టాస్క్ లో ఆ బాల్ తీసే క్రమంలో ఒకరి నుంచి ఒకరు షేర్ చేసుకునే క్రమంలో రీతు రచ్చ చేసేసింది. పూర్తిగా టెనెంట్ నుంచి ఓనర్ గా మారడానికి కంపల్సరీ rithuchowdary ఒక చంద్రముఖిలా మారిపోతుంది. రాము దగ్గర నుంచి రాము మరి డిఫెండ్ చేసుకోలేదు. రాము ఏం చేస్తాడు మరి, అమ్మాయి ఏం చేస్తుంది? అక్కడ తీసుకోవడం తన ఆట అంతే తప్ప నేను సాఫ్ట్ కార్నర్ లో చేసా immanuel చెప్తూ ఉంటాడు, కానీ అక్కడ తను ఏం డిపెండ్ చేయడు. ఎందుకు డిపెండ్ చేస్తాడు? ఒక అవకాశం అన్నమాట. అంటే నేను డిపెండ్ చేయను, అక్కడ కొద్దిగా ఎథికల్ వాల్యూ చూసాడు, ఆటలో ఎథికల్ వాల్యూ చూడకూడదు కదా. ఏదేమైనా immanuel అవకాశం దొరికింది కదా అని ట్రిగ్గర్ ట్రై చేశాడు, పాయింట్ చెప్పాడు. అక్కడ ఆల్రెడీగా తనకి నిన్న టాస్క్ జరిగిన ఒక ఎమోషనల్ ఏదైతే ఉందో అక్కడ నుంచి తను జెన్యున్ గా ఆడటానికి ట్రై చేసేటప్పుడు ఆ అమ్మాయి ఎంత సెల్ఫిష్ గా ఆడుతుంది, ఎట్లాగా Tanuja మీద కానీ లేకపోతే ఈ రాము మీద కానీ ఎలాగా ఇచ్చేస్తుంది అనే దాన్ని కొంతగా ఎక్స్ప్లెయిన్ ప్రయత్నం చేశాడు. దాన్ని ఆ అమ్మాయి చాలా క్లియర్, నన్ను అడుగుతావు అతన్ని అడుగు, చెప్పు రాము అని పెద్దగా అరుస్తుంది. ఆ SumanShetty తీస్తుంటే అన్నా అన్నా అని అరుస్తుంది. తన ఎమోషన్ ని చాలా గట్టిగానే చూపించింది. అంటే తను ఎలా అయినా ఓనర్ గా అవ్వాలి, తన ఆట కనపడాలి అనేది కనపడుతుంది. లేదు ఇక్కడ నుంచి ఆ హౌస్ లోకి వెళ్ళాలి, ఓనర్ గా మారాలి, అక్కడ ఉన్న కొద్ది ఫెసిలిటీస్ ని నేను క్యాప్చర్ చేయాలి, నా ఆట అక్కడ కూడా స్టార్ట్ అవ్వాలని ఒక ఇంటెన్షన్ కూడా ఉండి ఉండొచ్చు. అది ఇక్కడే మనం ఎలా ఆలోచించాలి దీన్ని? వీళ్ళకి దూరంగా వెళ్ళే ప్రయత్నమా, ఆటలో ముందుకెళ్లే ప్రయత్నమా? సో ఎక్కడో ఒక చోట ఆ చిన్న లేయర్ కనపడుతుంది అనమాట. ఏదేమైనా కంటెంట్ అయితే ఇచ్చేసిందని చెప్పాలి. అది good or bad buzz create చేస్తుంది, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయ్యింది, ప్రోమోకి ఎడిటింగ్ అయితే అయ్యింది. ఇందుకు మీరు చెప్పండి, ఇందులో ఏం జరుగుతుంది? కేవలం ఆట ఆటలా ఆడుతుందా, వీళ్ళకి దూరంగా వెళ్ళే ప్రయత్నం చేస్తుందా, లేదు ఓనర్లకి దగ్గరగా వెళ్ళే ప్రయత్నం చేయబోతుందా? ఎథికల్ గా అంటే ఎలా అయినా ఆడాలి, గెలిచే ప్రయత్నం చేస్తుందా, ఆట ఆటలానే ఆడాలనిపిస్తుందా? ఇంతకు తను చేస్తుంది రైటా రాంగా అన్నది కామెంట్ బాక్స్ లో చెప్పండి. ఇక సుమన్ కూడా మొత్తం ఫైర్ చూపించేశాడు. SumanShetty అక్కడ నుంచి తన నుంచి అందరూ లాక్కోవటం, కొంత తనకి అమ్మాయి ఏమో అంటే దగ్గరికి వచ్చినప్పుడు ఇలా చెయ్యి ఆడిస్తాడు అనమాట. అలా కొట్టకూడదు అనే ఒక కండిషన్ పెట్టినప్పుడు Tanuja గారికి కావాలనే అక్కడ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ఫ్లోలో వచ్చే, అంటే తెలియకుండా వచ్చే న్యాచురల్ గా వచ్చే ఆ ఇల్లిచ్చడం అనేది అక్కడ ప్రియా కనపడటం, ప్రియా ఆల్రెడీగా చాలాసార్లు చెప్పటం, అక్కడ తనని ఎలిమినేట్ చేయటం, అక్కడ నుంచి కొద్దిగా కంపల్సరీగా తను ఫ్రస్ట్రేట్ అయ్యాడు, తను కొట్టడం జరిగింది. కాలుతో కొడటం తప్పది, తన ఫ్రస్ట్రేషన్ చూపించవచ్చు, తన వాయిస్ చెప్పచ్చు, కానీ ప్రాపర్టీని కాలుతో కొడటం తప్పు. కానీ ప్రియా కంపల్సరీగా మెంటర్గా అలా అక్కడ ఉన్న సంచాలకుగా కన్ఫర్మ్గా పేరు తీసుకుంటది. ఎవరు రావాలి ఎవరు రాకూడదు అని గేమ్ మాత్రం ప్రియా శ్రీజ ఆడతారు. రెండు టాస్కుల్లో ఇద్దరు సంచాలకుల్ని బిగ్ బాస్ పెట్టింది అదే. ఇక్కడ కంపల్సరీ ప్రియా శ్రీజ చాలా క్లియర్ గా ఎవరు రావాలి ఎవరు రాకూడదు అన్న ఆలోచనలోనే అక్కడ సంచాలక గేమ్ ఆడతారు. ఎవరిని ఎక్కడ నొక్కేయాలి, ఎక్కడ ఎవరిని ఆపాలి, పాయింట్ దొరికితే చాలు, అవకాశం అయితే స్టాప్ పెడదానికి ట్రై చేస్తారు. ఇది క్లియర్ గా శ్రీజాకి ప్రియా చేసే పని. అది ఎంతవరకు కరెక్ట్ గా చేస్తారు, అది రేపు పొద్దున బిగ్ బాస్ శనివారం సాయంత్రం నాకు సార్ దాన్ని ఎలా డీల్ చేయబోతున్నారు, వీళ్ళు జరిగే తప్పులు చూపిస్తారా లేదా, వీళ్ళకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారా అన్నది కూడా మనం ఆసక్తికరంగా చూడాలి. ఎందుకంటే ఇప్పటిదాకా శ్రీజ ప్రియా ఓవర్ the బోర్డే అవుతున్నారు, వాళ్ళు ఆట ఆడుతున్నారు, నో డౌట్, వాళ్ళు రూల్స్ పాటిస్తున్నారు ఓకే, కానీ వాళ్ళ భాష కావచ్చు, అలానే బాడీ లాంగ్వేజ్ కావచ్చు, వాళ్ళ హావభావాలు కావచ్చు, వాళ్ళ వే ఆఫ్ థింకింగ్ కావచ్చు, అది క్లియర్ గా చాలా మందికి నెగిటివ్ ప్రొటెక్ట్ అవుతుంది. ఆ కంటెంట్ ఇచ్చే క్రమంలో వాళ్ళు క్యారెక్టర్ని కోల్పోతున్నారు, ఆటని ఆడే క్రమంలో వాళ్ళకి వాళ్ళని కోల్పోతున్నారు, వాళ్ళలో ఉన్న మంచిని చూపించలేకపోతున్నారు. వాళ్ళ నిజంగా చెడు ఉండకపోవచ్చు, ఆ చెడు కన్ఫర్మ్ వాళ్ళ మాటల ద్వారా, వాళ్ళ వే ఆఫ్ బిహేవియర్ ద్వారా, వాళ్ళ ఎక్స్ప్రెషన్ ద్వారా అది నెగిటివ్ గా ఆడియన్స్ కనపడుతుంది. ఇక్కడ ఆడియన్స్ తప్పు కాదు, చూపించేవాడిదే తప్పు. ఇక్కడ అనొచ్చు రియల్ గా ఉన్నారు వాళ్ళు, అది వాళ్ళు ఎక్కడ బట్టలు పుయ్యట్లేదు, మాస్క్ వేసుకొని మంచిగా ఉండట్లేదు అని. ఎవరున్నామన్నారు మాస్క్ బట్టలు మంచిగా ఉన్న ప్రయత్నించాలి, మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడతాం నేర్చుకోవాలి. అదే కదా సమాజంలో ఉన్నాం మనం, ప్రతిదీ నేర్చుకోవాలి. అంతే తప్ప నేను రియల్ గా ఉంటాను, నేను బూతులు మాట్లాడతాను అంటే ఎవడు పడడు ఇక్కడ బిగ్ బాస్ లో, ఎక్కడ బయట కూడా పడరు. అంతే తప్ప నేను రియాలిటీ ఉన్నాను అంటే మంచిగా మాట్లాడే వాళ్ళందరూ ఫేక్, బూతులు మాట్లాడే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడే వాళ్ళందరూ రియల్ అనుకోవడం తప్పు కదా, ఆ సబ్జెక్ట్ రాంగ్ కదా అసలు. సో నేర్చుకోవాలి, తెలియకపోతే నేర్చుకోవాలి, అవతల వాళ్ళని ఇబ్బంది పడకుండా పాయింట్ చెప్పడం నేర్చుకోవాలి, పాయింట్ టు పాయింట్ డిబేట్ జరగాలి తప్ప ఎక్కడా కూడా ఇచ్చేయకూడదు. చూద్దాం మరి ఏం జరగబోతుందో. ఈసారి ఎపిసోడ్ బ్రహ్మాండంగా ఉండబోతుంది అనుకుంటున్నాను. గత 2 రోజుల నుంచి మనల్ని కొద్దిగా డల్ చేసిన బిగ్ బాస్ మళ్ళీ ఒకసారి ఈ టీఆర్పీ రేస్ కానీ కొంత అట్రాక్ట్ అయ్యే అవకాశాలు ఇందులో ఉండి కనపడుతున్నాయి. ఇందుకు మీ సపోర్ట్ ఎవరికి, మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.